Hello viewers, welcome to my channel. తన ఊరు రోనాపురం పడుతున్న కష్టాల్ని చూసి చలించిపోతాడు భైరతి రణగల్ అంటే Shivaraj Kumar. మంచినీటి సౌకర్యం కోసం ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లి అర్జీలు రాసిచ్చిన ఫలితం మాత్రం కనిపించదు. అధికారుల నిర్లక్ష్యంపై కోపం పెంచుకున్న భైరతి ప్రభుత్వ కార్యాలయంలో బాంబు పెడతాడు. అలా బాల్యంలోనే హింసాత్మక ఘటనలకి పాల్పడి జైలు పాలవుతాడు. అక్కడే విద్యాభ్యాసం కొనసాగించి న్యాయవాదిగా మారతాడు. ఒక రకంగా భైరతి వల్లే రోనాపురం కష్టాలు పరిష్కారం అవుతాయి. కొన్నాళ్ల తర్వాత అదే ఊరు మైనింగ్కి అడ్డాగా మారుతుంది. వ్యాపారవేత్త పరండే అంటే Rahul Bose అక్కడ అక్రమంగా మైనింగ్కి పాల్పడుతూ కార్మికుల హక్కుల్ని కాలరాస్తుంటాడు. ఊరి ప్రజల భూములు తనవే అంటాడు. తన వాళ్ళకి న్యాయం చేయడం కోసం నల్లకోటు ధరించి చట్టపరంగా పోరాటం చేస్తాడు భైరతి రణగల్. ఫలితం కనిపించకపోవడంతో ఆ న్యాయవాది ఎలాంటి మార్గాన్ని అనుసరించాడు, తన వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా తదితర విషయాల్ని తెరపైన చూడాల్సిందే. గ్యాంగ్స్టర్ డ్రామాతో రూపొందిన లార్జర్ దెన్ లైఫ్ తరహా చిత్రం ఇది. కన్నడలో స్టార్ కథానాయకుడైన Shivaraj Kumar ఇమేజ్కి తగ్గట్టుగా యాక్షన్ అంశాలతో తెరకెక్కింది. న్యాయవాది, గ్యాంగ్స్టర్ మేళవింపుతో కూడిన హీరోయిజం ఈ సినిమాకి కొత్తదనాన్ని తీసుకొచ్చింది. కథా కథనాలు ఊహకు తగ్గట్టుగానే సాగిన బలమైన భావోద్వేగాలు, హీరోయిజాన్ని పతాక స్థాయిలో ఆవిష్కరించే సన్నివేశాలు పైసా వసీల్ అనిపిస్తాయి. ప్రథమార్థం చాలా వరకు రోనాపురం కష్టాలు, పరండే ఫ్యాక్టరీలోని కార్మికుల పోరాటాల చుట్టూనే సాగుతుంది. రణగల్కి వైద్యురాలు వైశాలి అంటే Rukmini Vasanth కి మధ్య సాగే ప్రేమ సన్నివేశాలు కీలకం. గట్ట అనే పాత్ర చేసే అకృత్యాలు భయపెడతాయి. విరామానికి ముందు రణగల్ పరండే నేరుగా తలబడ్డాకే అసలు కథ మొదలైన అనుభూతి కలుగుతుంది. అప్పటిదాకా న్యాయవాదిగానే కనిపించిన రణగల్ నల్లకోటుని పక్కన పెట్టి గ్యాంగ్స్టర్గా రంగంలోకి దిగేసరికి కథ మరోలా మారిపోతుంది. అలా ఎలా సాధ్యమనే అవకాశం లేకుండా చేస్తుంది చిన్నప్పుడే ప్రభుత్వ కార్యాలయంలో బాంబు పెట్టిన హీరో ఫ్లాష్ బ్యాక్. ద్వితీయార్థంలో పరండే రణగల్ మధ్య ఎత్తులు పై ఎత్తులు ఆసక్తికరంగా సాగుతాయి. తన చెల్లెల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాక అక్కడ ఎఫ్ఐఆర్ కాపీపై రాసి మరీ రణగల్ తన అనుకున్నది చేయడం, ముఖ్యమంత్రి పదవి విషయంలో డ్రామా హైలైట్. ఇక కార్మిక నాయకుడు రణగల్ బావా ఎపిసోడ్ కూడా కీలకమే. పతాక సన్నివేశాలు ఊహకు తగ్గట్టే సాగుతాయి. మాటలు సినిమాపై గొప్ప ప్రభావం చూపిస్తాయి. ఇక భైరతి రణగల్ పాత్రలో Shivaraj Kumar ఒదిగిపోయారు. ఆయనకి టైలర్ మేడ్ పాత్ర అని చెప్పొచ్చు. ప్రథమార్థంలో ఎలాంటి ఆర్భాటం లేకుండా ఓ న్యాయవాదిగా చాలా సాధారణంగా కనిపించిన Shivaraj Kumar సెకండ్ హాఫ్లో గ్యాంగ్స్టర్గా తన నటనతో ప్రత్యేకమైన గాఢతని ప్రదర్శించాడు. పోరాట ఘట్టాలతోనూ ఆకట్టుకున్నాడు. వైద్యురాలు వైశాలిగా Rukmini Vasanth అందంగా కనిపించారు. ఆమె పాత్రకి పెద్దగా ప్రాధాన్యం లేకపోయినా కనిపించిన ప్రతిసారి సినిమాపై ప్రభావం చూపించారు. Rahul Bose సైలెంట్గా కనిపిస్తూనే విలనిజం ప్రదర్శించారు. ద్వితీయార్థంలో ఆయన నటన హైలైట్ అని చెప్పొచ్చు. అవినాష్, Devaraj, Chaya Singh, Madhu Guruswamy కీలకమైన పాత్రల్లో కనిపిస్తారు. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. Ravi Basrur సంగీతం సినిమాను మరో స్థాయిలో నిలబెట్టింది. హీరోయిజంపై ఆయన సంగీతం చూపించిన ప్రభావం అంతా ఇంతా కాదు. నవీన్ కుమార్ కెమెరా పనితనం, గుణ ప్రొడక్షన్ డిజైన్ ఆకట్టుకుంటుంది. అంచనాలున్న ఈ సినిమాని అందుకు దీటుగా దర్శకుడు Narthan తెరపైకి తీసుకొచ్చారు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.